ఈరోజు వాక్య ధ్యానం. ఆయన తన ఆలోచనలను మనుషులకు వెల్లడి చేస్తాడు. ఆమోసు 4:13. దేవుని ఆలోచనను తెలుసుకున్నారా? ఆమోసు ప్రవక్త ప్రవచనాలు చెప్పిన కాలంలో ఇశ్రాయేలీయులు నైతికంగా అంధులైపోయారు. దేవుని మార్గాలను విడిచిపెట్టి మతాన్ని అడ్డం పెట్టుకుని వారు చేసిన అరాచక కార్యాలు ఎన్నో. ప్రపంచవ్యాప్తంగా మతం ముసుగులో మనుషులు తమను తాము సమర్థించుకుని మంచి చెడుకు, మోసము నిజాయితీకి తేడా లేకుండా చేస్తున్న పనులెన్నో. మనిషికి వచ్చే క్రూరమైన ఆలోచనలు కేవలం దేవుని ఆలోచనల చేత సాధు చేయబడ్డాయి. మతపు కసరత్తులు మనిషిని మార్చలేవు, మోక్షానికి తీసుకువెళ్ళలేవు. కాబట్టే దేవుడు మానవాళి రక్షణ కొరకు యేసును పంపించి తన ఆలోచనను తెలియజేశాడు. ప్రార్థన. దేవా, మనిషి ఆలోచనలు దేవుని నుంచి దూరం చేస్తే మీ ఆలోచనలు తెలియజేసి మమ్మల్ని యేసు ద్వారా రక్షించావు. ఆమేన్. నేటి సూక్తి: యేసు ద్వారా మానవాళికి రక్షణ. ఇది దేవుడు తెలియజేసిన ఆలోచన.